మారుతీనగర్ నుంచి అంజని రాస్తున్నారు. సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంది, స్థలం కొన్నాం, ఎందుకో కుదరటం లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి అంటూ రాస్తున్నారు.
జాతక చక్రంలో ద్వితీయము, చతుర్థము, ఏకాదశము ఈ భావాలను పరిశీలన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చతుర్థము, ద్వితీయము ఈ రెండింటిలో కూడా ఇంటికి సంబంధించిన అనేక విశేషాంశాలు అందులో కనిపిస్తాయి. స్వక్షేత్రం ఉంది, స్థలం కొన్నారు, ఇల్లు కట్టుకోవడానికే ఇబ్బందిగా ఉంది. భూవరాహాణ్యుద్ధరణాయ అనే మహామంత్రాన్ని జపించండి. భూవరాహాణ్యుద్ధరణాయ ఈ మహామంత్రాన్ని జపించడంతో తప్పకుండా మీకు స్వగృహాన్ని నిర్మించుకునేటువంటి శక్తి ఏర్పడుతుంది. శ్రీమన్నారాయణమూర్తి వరాహావతారాన్ని ధరించి ఏ విధంగా ఈ భూమిదేవిని ఆ సముద్రంలో నుంచి హిరణ్యాక్ష హస్తముల నుంచి రక్షించాడో అదేవిధంగా ఆ స్వామి అనుగ్రహంతో నేను ఈ భూఖండము పైన స్వగృహాన్ని నిర్మించుకోగలిగే శక్తిని ఆ స్వామి నాకు ప్రసాదించునుగాక అనే ప్రార్థనతో, ఆ భావనతో ఈ మహామంత్రాన్ని జపం చేయండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇది సమాధానం.
సికింద్రాబాద్.